అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురువు అనగానే అందరూ చెప్పే మొట్టమొదటి శ్లోకం గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయితే ఈ శ్లోకం ఎందులోది, ఏ సందర్భంలోది, ఎవరు రాశారు వంటి సందేహాలు ఎవరికైనా ఎప్పుడైనా వచ్చాయా? ఈ శ్లోకం వెనుక అత్యంత ఆసక్తికరమైన కథ ఉంది. ఈ కథ ఇంతకు ముందు తెలిసిన వారు మళ్ళీ వినండి, తెలియని వాళ్లకు చెప్పండి. ఆ కథ ఏమిటంటే, కొన్నేళ్ల కిందట గురుకులాలు ఉండేవి. అలా ఒకానొక గురుకుల ఆశ్రమంలో ఒక గురువు గారు ఉండేవారు. ఆయన పేరు వేదధర్ముడు. ఆయన సర్వశాస్త్ర కోవిదుడు, జ్యోతిష శాస్త్రంలో దిట్ట. ఈయన ఎందరో పిల్లల్ని చేరదీసి ఆయన వద్దే ఉంచుకొని భోజనం పెట్టి ఆశ్రయం కల్పించి ఆయనకొచ్చిన విద్యలన్నిటినీ నిస్వార్థంగా బోధిస్తూ ఉండేవాడు. అలా ఈయన వద్ద కౌత్సుడు అని ఒక శిష్యుడు ఎంతో గురుభక్తితో ఉంటూ విద్యను అభ్యసిస్తూ తను కూడా జ్యోతిష్య శాస్త్రంలో పట్టు సాధించాడు. చదువు ముగిసిపోయాక శిష్యులంతా స్నాతక సభ ముగించుకొని గురువుని ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయేవారు. అలా కౌత్సుని విద్య కూడా చివరికి వచ్చేసిన సందర్భంలో ఒకసారి గురువుగారు ఏదో పని మీద ఊరు వెళ్తూ ఆశ్రమ బాధ్యతలన్నింటినీ కౌత్సునికి అప్పగించి వెళ్తారు. ఆయన తిరిగి వచ్చేసరికి ఆయన లేని లోటు లేకుండా అన్నీ యథావిధిగా జరుగుతుండడం చూసి సంతృప్తితో ఆనందిస్తారు గురువుగారు. ఇదిలా ఉండగా స్నాతక సభ జరిగే రోజు రానే వచ్చింది. అందరూ గురువుగారితో తమకున్న అనుబంధాన్ని చెప్పుకొని ఆయన వద్ద ఆశీర్వచనాలు తీసుకొని తమ తల్లిదండ్రులతో తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ కౌత్సుడు మాత్రం నోరు మెదపలేదు. తల్లిదండ్రులు ఎంత బతిమాలినా వాళ్ళతో వెళ్ళడానికి ఇష్టపడలేదు. చేసేది లేక అతని తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. గురువుగారు ఇతనిని పిలిచి తను మాత్రం వెళ్ళకపోవడానికి కారణమేమిటని అడుగుతాడు. అప్పుడు కౌత్సుడు బోరు బోరున విలపిస్తూ, గురువుగారు, మీరు పొరుగూరు వెళ్ళినప్పుడు మీరు నేర్పిన జ్యోతిష్య విద్యతో మీ జాతకం చూశాను. ఈ కార్తీక మాసం నుండి తమకు దారుణమైన కుష్ఠరోగం రాబోతుందని మీ గ్రహస్థితి చెప్తుంది. నాకు చదువు నేర్పించి తిండి పెట్టిన మిమ్మల్ని కష్టమైన కాలంలో వదిలి వెళ్ళలేను. కనుక మీతోనే ఉండి సేవలు చేసి మీరు ఆరోగ్యవంతులు అయిన తర్వాత వెళ్తాను. అప్పటిదాకా మిమ్మల్ని వదిలిపోను అంటాడు.
అది విన్న గురువుగారు ఆశ్చర్యం, ఆనందం, దుఃఖం అన్నింటినీ కలగలిపిన ఒక అనుభూతితో ఆనంద బాష్పాలు రాలుస్తాడు. కౌత్సుడు మాత్రం ఈయనకి ఆ వ్యాధి రాకుండా ఏమేం చేయాలో ఆలోచించి గురువుగారితో ఫలానా జపాలు, పూజలు, యాగాలు చేద్దాం, తద్వారా మీకు రోగం రాదు అంటాడు. దానికి గురువుగారు ప్రారబ్ధం భోగతో సస్యేత్ అన్నట్టుగా ప్రారబ్ధం అన్నది ఎప్పుడైనా అనుభవించాల్సిందే కనుక ఇప్పుడు అనుభవించి నేను విముక్తుణ్ణి అవుతున్నాను అన్న ఆనందంతో ఉన్నాను కనుక నువ్వు బాధపడకు అంటాడు. అప్పుడు గురువుగారి మాటను కాదనలేక కాశీలో పుణ్యం చేసినా పాపం చేసినా రెట్టింపు ఫలం వస్తుంది అంటారు కనుక మనం అక్కడికి వెళ్ళి పుణ్యకార్యాలు చేద్దాం, తద్వారా మీరు త్వరగా కోలుకుంటారు అంటాడు. సరేనని ఇద్దరూ అక్కడికి ప్రయాణమవుతారు. కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ విద్యాదానం చేయడం, శివ పంచాక్షరి మంత్రజపం చేయించడం, చేతనైనంతలో ఇతరులకి సహాయ సహకారాలు చేయడం, ఇలా ఎన్నెన్నో మొదలు పెట్టాడు కౌత్సుడు. మిట్ట మధ్యాహ్నం కాళ్లకు చెప్పులు లేకుండా జోలె పట్టుకొని తిరిగి అన్నాన్ని తెచ్చి గురువుగారికి పెట్టి తాను తినేవాడు. ఒక్కోసారి గురువుగారు ఆయన తినక తిననీయక అన్నాన్ని విసిరేసేవారు. చీటికి మాటికి కౌత్సుడిని కొట్టడం, తిట్టడం చేయడం, చీదరించుకోవడం వంటివి చేసేవారు. అయినా కూడా ఎక్కడా విసుక్కోకుండా గురువుగారికి వ్యాధి ముదిరి మరింత బాధపడుతుంది కాబోలు. పల్లెత్తు మాట అనని ఆయన ఇలా ప్రవర్తించడానికి కారణం అదే అనుకుంటూ మరింత సేవలు చేసేవాడు. కౌత్సుడి గురుభక్తిని గమనిస్తున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక పందెం వేసుకున్నారు. మన ముగ్గురిలో ఎవరు కౌత్సుడిని గురువుగారి వద్ద నుండి పంపుతారో వారే మనలో గొప్పవారు అని. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, గురువు గారిని ఇబ్బంది పెట్టి ఆనందించడం దేవుళ్ళ లక్ష్యం కాదు. కౌత్సుడిని భగవంతుడు పరీక్షలు పెట్టే స్థాయిని చేరుకున్నాడు అని అర్థం. సరే అనుకున్నట్టుగా ముందుగా బ్రహ్మ మారువేషంలో వచ్చి, నువ్వు కాశీ వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకు ఆయన దగ్గర అన్ని మాటలు పడుతూ ఉంటావు? పెద్దవాడిని చెప్తున్నాను, నా మాట విని వేరే గురువుని చూసుకుని వెళ్ళిపో అంటాడు. దానికి కౌత్సుడు, గురువుని అది ఇటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్న ఆయనని వదిలేయమని చెప్తున్న మీరు పెద్దవారెలా అవుతారు? మీరు మా గురువుగారి పరిస్థితుల్లో ఉంటే శిష్యుడు వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటారా అనేసరికి బ్రహ్మ నోట మాట రాక వెళ్ళిపోతాడు.
తర్వాత విష్ణువు మారువేషంలో వచ్చి, రోగంతో ఉన్న గురువుగారికి సేవ చేస్తున్నందుకు నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కానీ చేసిన మేలు మరిచే కృతజ్ఞునికి సేవ చేస్తే పాపం కూడా వస్తుంది. కనుక ఆయనని వదిలి వెళ్ళిపో అంటాడు. దానికి కౌత్సుడు, కృతజ్ఞత అన్నది ఏదైనా ఉంటే ఇటువంటి సమయంలో వదిలి వెళ్ళిపోతే నాదవుతుంది. కానీ నన్ను చేరతీసి భోజనం పెట్టి నా నుండి ఏమీ ఆశించకుండా తన విద్వత్తునంతా దారపోసిన ఆయనది కాదు అనేసరికి విష్ణువు కూడా వెనుదిరుగుతాడు. ఇక ఈశ్వరుడు మారువేషంలో వెళ్ళి, మానవ సేవే మాధవ సేవ అన్నమాట వాస్తవమే, కానీ ఇలా చీత్కారాలు పొందుతూ ఎందుకు? తను తినడం మానేయడమే కాక నువ్వు తినే వీలు కూడా లేకుండా అన్నం నేలపాలు చేయడం తప్పు కాదా? నువ్వు దూరమైతేనే నీ విలువ తెలిసొస్తుంది. కనుక కొన్నాళ్ళు దూరంగా ఉండు అంటాడు. దానికి కౌత్సుడు సాష్టాంగపడి, తిండికి లేక బాధపడే నాకు తిండి పెట్టడమే ఎక్కువ. పైగా జీవితమంతా తిండిని పొందగల వీలునిచ్చే విలువైన విద్యని నాకు దారపోశాడు. కొన్ని సంవత్సరాల పాటు ఉచితంగా భోజనం పెట్టి వృద్ధి చేసిన ఆయనకి కొన్ని రోజులు నన్ను ఉపవసించేలా చేసే హక్కు ఉంది. కనుక మహానుభావ, వీలైతే నాకొక సాయం చేయండి. మీ ముందు ఇంకో ఇద్దరు వచ్చారు. మీరిక్కడే కాపలా ఉండి ఇలాంటి అనవసరమైన నీతులు మరెవరూ చెప్పకుండా చేయండి చాలు అంటాడు. అంతే, ఆ ముగ్గురు ఇతని గురుభక్తికి మెచ్చి, కౌత్స, మేము త్రిమూర్తులం, నీ గురుభక్తికి మెచ్చాం. మేము పెట్టిన పరీక్షలో నువ్వు నెగ్గి నీ అపారమైన గురుభక్తిని చాటుకున్నావు. నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాము అంటారు. దానికి ఆనందించిన కౌత్సుడు, మీ దర్శన భాగ్యం నా అదృష్టం. మీ గురించి నాకు చెప్పింది మా గురువుగారే. ఇప్పుడు మీ దర్శన భాగ్యం కలిగించింది కూడా ఆ గురువుగారే. కనుక నాకు నా గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. మీ ముగ్గురిని సృష్టించిన ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నా గురువే. అందువలన నాకు మోక్షానికి అర్హత వచ్చింది అంటే నాకు ఇన్ని నేర్పించి ఇంతలా తీర్చిదిద్దిన మా గురువుగారికి కూడా ఆ అర్హత ఉన్నట్టే కనుక ఆయనకే ఇవ్వండి అంటాడు. ఇటువంటి గురుభక్తి ఉన్నందుకు శిష్యుడిని, అటువంటి గొప్ప శిష్యుడిని తయారు చేసినందుకు గురువుని ఇద్దరినీ మెచ్చిన త్రిమూర్తులు ఇరువురికి మోక్షాన్ని ప్రసాదిస్తారు.
ఇటువంటి కథలు విన్నప్పుడు, చదివినప్పుడు స్ఫూర్తిదాయకంగా అనిపిస్తాయి. ఏ పనైనా పూర్తి చేయడానికి అత్యంత ముఖ్యం, అతి ముఖ్యం, ముఖ్యం అని మూడు కారణాలు ఉంటాయట. ఉదాహరణకి అన్నం వండాలనుకోండి, అత్యంత ముఖ్యమైనది బియ్యం, అతి ముఖ్యమైనవి నీళ్ళు, మంట, పాత్ర మొదలైనవి. ముఖ్యమైనది వండే విధానం తెలియడం. అదేవిధంగా ఉద్యోగం సంపాదించి సుఖంగా జీవిస్తున్నారు అంటే గురువులు నేర్పిన విద్య అత్యంత ముఖ్యమైనది. అతి ముఖ్యమైనవి మన శ్రద్ధ, క్రమశిక్షణ మొదలైనవి. గురువులు నేర్పిన చదువులు బుద్ధికి పట్టేలా చేయగల బుద్ధిని ఇచ్చిన తల్లిదండ్రులు ముఖ్యమైనవారు. అందుకనే మాతృదేవోభవ, పితృదేవోభవ తర్వాత ప్రాముఖ్యతని ఆచార్య దేవోభవ అంటూ గురువుకి ఇచ్చారు. ఇటువంటి జ్ఞానం మనకి అలవడిన నాడు నా కృషి వల్లనే నాకు ఉద్యోగం వచ్చింది అన్న అహంకారం ఉండదు. మరీ కౌత్సుడంత లేకపోయినా అసలంటూ గురుభక్తి పెంచుకొని గురువులని గౌరవించాలని ఆశిస్తూ ఈ వీడియో గురువులందరికీ అంకితం.